శుక్రవారం మిర్యాలగూడ పట్టణంలోని హనుమాన్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జి నుండి రాజీవ్ చౌక్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి పార్లమెంటు అభ్యర్థి వల్కుల మట్టయ్య నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా రవి మాట్లాడారు. శుక్రవారం మిర్యాలగూడ పట్టణంలోని హనుమాన్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జి నుండి రాజీవ్ చౌక్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి పార్లమెంటు అభ్యర్థి వల్కుల మట్టయ్య నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ వల్కుల మట్టయ్య గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కమ్యూనిస్టు పార్టీలో పనిచేస్తూ ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజాస్వామ్య సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ అనేక ఉద్యమాలు, పాదయాత్రలు నిర్వహించిన ప్రజా నాయకుడు మట్టయ్య అన్నారు. నీతి నిజాయితీతో కూడిన రాజకీయాలు చేస్తూ ప్రజా పోరాటాలే తన దినచర్యగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్న వ్యక్తి మట్టయ్య అన్నారు. నల్గొండ గడ్డ కమ్యూనిస్టుల అడ్డా అని, కమ్యూనిస్టుల నడయాడిన ఈ గడ్డలో వారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ప్రజా నాయకునిగా ప్రజల మన్ననలు పొందిన గొప్ప వ్యక్తి మట్టయ్య అన్నారు. మోడీ ప్రభుత్వం దేశంలో దేశ సంపదని ఉన్నత వర్గాలకు దోషిపెడుతూ అంబానీ, అదానీలకు ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్ముతున్నారని ఆయన అన్నారు. మతం పేర, దేవుళ్ల పేర విభజిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నాడని, దుర్మార్గమైన పాలనకు గోరి కట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, ప్రజలు మేలుకోకపోతే భారత రాజ్యాంగాన్ని మార్చి ఆ ఆ ప్లేస్లో మనువాదాన్ని తీసుకొచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో MCPI(U) రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వరికుప్పల వెంకన్న, పార్టీ సూర్యాపేట జిల్లా కార్యదర్శి ఎస్కే నజీర్, నల్గొండ జిల్లా కార్యదర్శి వల్కుల సైదమ్మ, సూర్యాపేట జిల్లా సహాయ కార్యదర్శి ఏపూరి సోమన్న, నాగార్జున సాగర్ డివిజన్ కార్యదర్శి పోతుగంటి కాశీకిరణ్, భారత్ విశాలాంధ్ర అనిల్, చంద్రకళ, ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
MCPI పార్టీ అభ్యర్థిగా నేను వస్కుల మట్టయ్య నా పేరు. నల్గొండ పార్లమెంటుకు బిఎల్ఏ బలపరిచిన ఎంసీపీఐ అభ్యర్థిగా భీమిరెడ్డి నరసింహారెడ్డి ఓంకారు వారసుడిగా ఎర్ర జెండా నాయకత్వంలో పనిచేస్తున్న నేను మరి మూడున్నర దశాబ్దాలుగా ఈ విద్యార్థి అట్లాగనే యువజన వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, కార్మిక సంఘాల నాయకత్వంలో జరిగిన పోరాటాల్లో ప్రత్యక్షంగా పాల్గొని మరి ఎర్ర జెండా ఉద్యమాన్ని, ఎర్ర జెండా ఉనికిని కాపాడడంలో ప్రధానమైన పాత్ర పోషిస్తున్నా. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మరి పోటీ చేసేందుకు ఎంసీపీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ కార్యక్రమం వేసేందుకు మరి భారీగా ర్యాలీకి వచ్చి ఇక్కడి నుంచి మరి నల్గొండకి వెళ్ళి కలెక్టరేట్ ఆఫీసులో మరి నామినేషన్ కార్యక్రమం చేయడం కూడా జరుగుతుంది. ప్రజలారా, మరి ఎర్ర జెండా ఉనికిని కాపాడటంలో ఎంసీపీఐ పార్టీ పార్టీ కీలకమైన పాత్ర పోషిస్తుంది. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు, ఎర్ర జెండా ముద్దు బిడ్డలు కామ్రేడ్ భీమి.
నల్గొండ జిల్లా ఎంసీపీఐ బిఎల్ఏ బలపరిచిన ఎంసీపీఐ అభ్యర్థిగా వస్కుల మట్టయ్య గారు పోటీ చేస్తారు. సిపిఎం సిపిఐ నాయకులకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మేము ఎర్ర జెండా ఉనికి కాపాడుతుండు వస్కుల మట్టయ్య గారు కాబట్టి, మీరు పోటీలో లేరు కాబట్టి ఎర్ర జెండా ఉనికి కోల్పోకుండా మీరందరూ వస్కుల మట్టయ్య గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎంసీపీఐయు అభ్యర్థి, పార్లమెంటు అభ్యర్థి వస్కుల మట్టయ్య గారిని నామినేషన్ కార్యక్రమం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు నల్గొండకు ఒక చరిత్ర ఉంది. చరిత్ర లేని వాళ్ళంతా కూడా నల్గొండ పార్లమెంట్లో పోటీ చేయడానికి ముందుకు వస్తున్నారు.
భారత పార్లమెంటుకు మే పదమూడవ తేదీన నాలుగవ దశ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఎంసీపీఐ పార్టీ అభ్యర్థిగా కామ్రేడ్ వస్కుల మట్టయ్య గారు, పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు, అఖిల భారత రైతు సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు, వారు విద్యార్థి దశ నుండే ఈ ప్రాంతంలో ప్రజా ఉద్యమాలలో ప్రధాన భూమిక పోషిస్తూ ఉన్నారు. నల్గొండ జిల్లాలో సామాజిక న్యాయం కోసం, ఆర్థిక రాజకీయ న్యాయం కోసం, ఈ యొక్క అగ్రవర్ణ ఆధిపత్య రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా బహుజనులంతా ఏకం కావాలని, బహుజనులకు రాజ్యాధికారం రావాలని చెప్పి ఒక దృఢమైనటువంటి లాలు నీలు ఐక్యత ప్రధాన కాంక్ష కలిగినటువంటి నాయకుడిగా ఈ ప్రాంతంలో ప్రజా ఉద్యమాలు నిర్మాణం చేయడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి నాయకుడు కామ్రేడ్ వస్కుల మట్టయ్య గారు. వారిని పార్టీ వారి యొక్క గుణగణాలను చూసి, వారి యొక్క త్యాగ నిరతిని చూసి, వారు ప్రజల ఎడల అచంచల భావంతో వారు పనిచేస్తున్నటువంటి విధానాన్ని చూసి ఎంసీపీఐయు పార్టీ కేంద్ర కమిటీ కామ్రేడ్ మట్టయ్య గారిని నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా నిర్ణయించడం అనేది జరిగింది. ఈ ఎన్నికల్లో ఈ యొక్క ఉద్యమాలకు గుండెకాయగా ఉండబడినటువంటి, ఎర్రజెండాకు అండగా నిలబడేటువంటి, పేద ప్రజల గుండె చప్పుడైనటువంటి నల్గొండ ఎర్ర జెండా అండగా ఉండి ఈ ప్రాంతంలో ప్రజా పోరాటాలకు నాయకత్వం వహించేటువంటి ఎర్రజెండా ఇలా ఎంసీపీఐ పార్టీ అభ్యర్థిగా కామ్రేడ్ వస్కుల మట్టయ్య గారు పోటీ చేస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రాంతంలో సాంప్రదాయకంగా పోటీ చేసేటువంటి సిపిఐ సిపిఎం పార్టీలు ఈసారి పోటీ చేయకుండా ఉండడం అనేది జరుగుతూ ఉంది. ఈ ఎన్నికల్లో మేము సిపిఐ